ఇంకా పాపంలోనే జీవిస్తూ దేవుని యొక్క కృపను దుర్వినియోగం చేసుకోవద్దు.
We have to come back to the Word of God.
దేవుని యొక్క వాక్యం మీదకి తిరిగి రావాలి.
I want to tell you five things before I proceed further.
ముందుకెళ్ళేదానికి మునుపుగా ఐదు సంగతులు చెప్పగోరుతున్నా.
But I seek a policy before I can tell them.
అవి చెప్పేదానికి మునుపుగా క్షమాపణ కోరుతున్నాను.
You have to forgive me again, because they are so practical and that may hurt you.
మరలా మీరు నన్ను క్షమించాలి. ఇవి చాలా క్రియాపూర్వకమైనటువంటివి. నేను చెప్పినప్పుడు బహుశా మీకు బాధ అనిపించవచ్చు.
When the Word of God is hurting us, it means that God wants to make us holy.
దేవుని వాక్యం మనల్ని గాయపరుస్తుంది అంటే దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చేయాలనుకుంటున్నాడని అర్థం.
They are not sin at all,
అది ఏమాత్రం ఇక్కడ చెప్పే పాపం కాదు.
but our time is being dragged toward that attraction.
అయితే ఈ ఆకర్షణల వైపుగా మన సమయం అంతా కూడా ఆ, లాగబడి ఆ, వ్యర్థమైపోతుంటుంది.
That's the reason as to why we become weak and sickly in a Christian walk.
అందుచేతే క్రైస్తవ నడకలో మనం బలహీనలైపోయాము, వ్యాధిగ్రస్తులం అయిపోయాము.
So we should refrain doing that.
కనుక ఈ సంగతులు చేసే చేయకుండా మనం ఉండాలి.
That's always possible if only the Holy Spirit navigates us.
ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే పరిశుద్ధాత్ముడే మనం నడిపించినప్పుడు వీలవుతుంది. అలాగా
God gives all the best things for us,
దేవుడు మనకు అన్ని శ్రేష్టమైనవి ఇస్తాడు.
but only problem with us is we misuse them.
అయితే మనతో ఉన్న సమస్య ఏంటంటే మనం వాటిని దుర్వినియోగం చేస్తాం.
We have to use them, but we have to refrain misusing them.
మనం వాటిని ఉపయోగించాలి, కానీ దుర్వినియోగం చేయకూడదు.
But so many times we have articulation to misuse rather than use it.
అయితే చాలా పర్యాయాలు వినియోగించే దాని బదులుగా దుర్వినియోగం చేసేటువంటి అవి మన లోపల సాధ్యత ఉంటుంది.
All these five are found in Psalm one hundred nineteen.
కనుక ఈ చెప్పేటువంటి ఐదు సంగతులు కూడా కీర్తన నూట పంతొమ్మిదిలో ఉన్నాయి.
Number one verse twenty-three.
మొదటిది ఇరవై మూడవ వచనం,
Psalm one hundred nineteen verse twenty-three.
కీర్తన నూట పంతొమ్మిది ఇరవై మూడు.
Princes also did sit and speak against me.
అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకొందురు.
What is that?
ఏంటిది?
Forgive me if I say like this, this is a video call.
కనుక ఇలా చెప్తే నన్ను క్షమించండి, ఇది video call.
They sit and talk. Talking a video call is no sin at all with the family members, but so many times we misuse that facility.
చూడండి, కూర్చొని మాట్లాడడం అనేటువంటి వీడియో కాల్లో తప్పేం కాదు కుటుంబ సభ్యులతో. అయితే చాలాసార్లు దుర్వినియోగం చేస్తాము, దాంట్లో గంటలు గడుపుతాం.
We should be alert about this.
దీని విషయంలో మనం మెలకువగా ఉండాలి.
And secondly, Psalm one hundred nineteen verse thirty-seven.
రెండవది కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఏడవ వచనం,
Turn away mine eyes from beholding vanity and quicken thou me in thy way.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము.
See the word turn,
త్రిప్పివేయుము అనే మాట చూడండి.
then the word vanity.
తర్వాత వ్యర్థమైన అనే మాట.
Pick up the first letters from these two words.
ఈ రెండిటిలో ఇంగ్లీష్లో మొదటి రెండు అక్షరాలు చూడండి, ఏమొస్తుంది?
Then what you'll get? T V.
T V.
It's, it, watching T V is good, but so many times we do not stick on to what we need to watch.
TV చూడటం మంచిదే, అయితే చాలాసార్లు ఏది చూడాలనుకుంటామో అదే చూడం మనం, అది తప్ప చూస్తాం.
అది తప్ప అన్ని చూస్తాం. That's a major uh, problem with us.
మనతో ఉన్నట్టు పెద్ద సమస్య అది.
Problem is not with the T V.
చూడండి, సమస్య టీవీ కాదు,
Problem is not with the network.
ఆ నెట్వర్క్ సమస్య కాదు,
Problem is not with the channels.
ఛానల్తో సమస్య కాదు,
Problem is with me.
సమస్య నాలోనే ఉంది.
So I have to refrain doing so.
అందుకనే అది దాని విషయంలో జాగ్రత్తగా ఉండాలి చూడకుండా.
And thirdly, Psalm one hundred nineteen verse one twenty-six.
మూడోది కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై ఆరు. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై ఆరు
Verse one twenty-six.
నూట ఇరవై ఆరు వచనం.
It is time for me thee to work, for they have made void of thy law.
జనులు నీ ధర్మశాస్త్రము నిరర్ధకము చేసి ఉన్నారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం.
The, uh, it is time for the Lord to work, for they have made void thy law.
నీ జనులు నీ ధర్మశాస్త్రం నిరర్ధకం చేసి ఉన్నారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం.
What is this?
ఇదేంటి?
It's WhatsApp.
WhatsApp.
It's good to use WhatsApp for the good things,
మంచి సంగతుల కొరకు వాట్సాప్ వాడడం మంచిదే,
but so many times we use for it bad purposes.
అయితే చాలాసార్లు కాని సంగతుల కొరకు వాడుతుంటాం.
Sometimes we will kill the whole life of a man in a just a single post or five minutes or uh, two minutes.
కొన్నిసార్లు చూడండి, ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాల పోస్ట్లో ఒక వ్యక్తి యొక్క సాక్ష్యం బ్రతుకునంత నాశనం చేస్తాం.
All life is completely collapsed.
పూర్తిగా ఆ వ్యక్తి జీవితం బూడిదైపోతుంది.
But uh, don't think that God will not spare such people.
మరి అనుకోవద్దు అలాంటి వాళ్ళని దేవుడు విడిచిపెడతాడని.
God has His own way of dealing with us.
మనతో సంధించేటువంటి సొంత మార్గాలు దేవునికి ఉంటాయి.
Because we are believers.
ఎంచేత మన విశ్వాసులం, మనం ఆయన గొర్రెలము
We are His sheep. So shepherd will definitely take care of that.
కనుక ఖచ్చితంగా కాపరి దాని గురించి చూసుకుంటాడు.
So use uh, whatever the facility technology we have for His glory.
కనుక ఏదైతే మీకు దేవుడిచ్చే సదుపాయాలు కానీ సాంకేతిక పరిజ్ఞానం కానీ ఆయన మహిమ కొరకే ఉపయోగించాల.
And fourthly, Psalm one hundred nineteen verse one seventy-six.
నాలుగవది కీర్తన నూట పంతొమ్మిది నూట డెబ్బై ఆరు
Last verse.
చివరి వచనము.
Psalm one hundred nineteen
కీర్తనలు నూట పంతొమ్మిది
verse one seventy-six.
నూట డెబ్బై ఆరవ వచనం.
I have gone astray like a lost sheep.
తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని.
Where did the sheep go?
ఎక్కడికి వెళ్ళింది ఈ గొర్రె?
It went to social media.
Social సామాజిక మీడియా మాధ్యమంకి వెళ్ళింది.
So <laughs> it lost its way.
కానీ దారి తొలగిపోయింది.
It's unable to come back to spiritual media.
ఆత్మీయమైనటువంటి మీడియాకు రావడానికి కష్టమైపోతుంది.
It's good to have a social media and sometimes accounts too.
సోష్ Social media కొన్నిసార్లు అకౌంట్లు కలిగి ఉండడం మంచిదే కావచ్చు.
But so many times we misuse it.
అయితే చాలాసార్లు మనం దాన్ని దుర్వినియోగం చేసుకుంటాం.
I am telling all these things that use them properly, carefully for the glory of God.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాటన్నిటిని సరైనటువంటి విధానములో దే- దేవుని యొక్క మహిమార్థమే జాగ్రత్తగా వాడాలని చెప్తున్నా.
If you are unable to use it properly, you can refrain using them.
ఒకవేళ మీరు వాటిని సరైనటువంటి విధానంలో వాడే శక్తి లేకపోతే పూర్తిగా వాడకపోవడం మేలు.
So one is a ve- a video call, and secondly television, and thirdly WhatsApp, and fourthly social media,
ఒకటి మొదటిది video call, రెండవది టెలివిజన్, మూడోది WhatsApp, నాలుగోది social media,
and fifthly and finally Psalm one hundred nineteen, verse one hundred nine.
ఐదవది చివరిది కీర్తన నూట పంతొమ్మిది నూట తొమ్మిదో వచనం.
Now you have to tell this what it is.
ఇప్పుడు మీరు చెప్పాలి ఇదేంటనేది.
My soul is continually in my hand, yet do I not forget thy law.
నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలోనే ఉన్నది, ఆయనను నీ ధర్మశాస్త్రం నేను మరవను.
ఇంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నారు మీరు? మీ అందరికీ నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా? My soul is in my hand.
నా ప్రాణము నా అరచేతిలో ఉన్నది.
How true it is.
కనుక ఎంత యథా- వాస్- నిజము కదా ఇది.
It may it may not be appropriate interpretation or relation,
అంటే ఖచ్చితంగా దీని యొక్క అర్థం అది కాకపోవచ్చు చెప్పేది.
but how beautifully it fits into our smartphone.
అయితే మన స్మార్ట్ ఫోన్ విషయాన్ని చూసినప్పుడు చక్కగా సరిపోతుంది ఇది.
It says, my soul is in my hands.
ఇక్కడ రాయబడి నా ప్రాణం నా అరచేతిలో ఉంది.
What is there in our hand?
మన చేతిలో ఏముంది?
మీ చేతుల్లో.
మీ చేతుల్లో
What is there?
ఏముంది?
ఏమంట? సోల్.
ప్రాణము.
అందుకే మొబైల్ కొద్దిసేపు కనిపించలేదని ప్రాణం, అమ్మా గుండె ఆగిపోయింది. Where is my mobile? When you lose Bible, you never bother about that.
చూడండి బై
బాగుపోయింది బైబిల్ చదివే పని లేకుండా అయిపోయింది అనుకుంటా. But when you lose your mobile phone, you don't like to eat, you don't like to talk with others, you don't like to stay back here. Where is my mobile? Where is my mobile? Could you see my mobile?
చూడండి బైబిల్ పోయిందంటే పర్వాలేదు, పోయింది చదివే పని లేదు అనుకుంటాం. కానీ మొబైల్ పోయిందంటే ప్రాణం పోయినట్లుగా అసలు తినము, త్రాగము, ఏం చేయము, ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అంటానే ఉంటాం.
చివరికి చెప్తే గుండె చల్లగైంది.
గుండె చల్లగైంది అంటారు.
This is true with many of the people.
చాలా మంది విషయంలో ఇది నిజం.
I don't say that using mobile uh, smartphone is incorrect,
Smart phone వాడడం తప్పని నేను అనట్లేదండి.
but it is always good to use for good purpose.
ఏదైనా మంచి కొరకు వాడడం ఎల్లప్పుడూ మంచిదే.
Where so many times we do not use uh, the technology for the right purpose.
అయితే చాలాసార్లు ప- సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన వాటి కొరకు వాడము మనం.
But uh, The Bible says here that the, my soul is in my hands.
అయితే బైబిల్లో ఇక్కడ రాయబడింది కదా, నా ప్రాణము నా అరచేతిలో ఉన్నది.
ఇంట్లో నుండి బయటకు వచ్చేటప్పుడు నువ్వు ఏం మర్చిపోయినా గుర్తురాదు, కానీ ఖాళీ చేయి ఉంటే మాత్రం వెంటనే గుర్తు. Something I have forgot, what is that?
కాబట్టి ఇంట్లో నుంచి బయటికి రాగానే ఏదైనా మర్చిపోయినా గుర్తుండదు, కానీ మన ఖాళీ చేయనేసరికి ఏదో మర్చిపోయామో వెంటనే గుర్తుకొస్తుంది.
Immediately rush into home and see where is your smartphone.
వెంటనే ఇంట్లోకి పరిగెత్తుతాం, ఎక్కడుంది నా స్మార్ట్ ఫోన్ అని చూస్తాం.
But I want to tell you one sad news for you.
అయితే మీకు ఒక దుర్వార్త చెప్పగోరుతున్నా,
In the heaven, there are no smartphones for you.
పరలోకంలో పరలోకంలో మీకు స్మార్ట్ ఫోన్స్ ఉండవండి.
So you have to prepare here for the kingdom of heaven as well.
కాబట్టి ఇక్కడ పరలోక రాజ్యం కొరకు ఇక్కడ మీరు సిద్ధపడాలి.
So our time toward the word of God is attracted, squeezed by all these five things because we are not using them properly, but we are misusing them.
చూడండి, మన దేవుని యొక్క వాక్యం కొరకు చేయించాల్సిన సమయం అంతా కూడా ఈ ఐదు సంగతులు తినేస్తున్నాం. ఏం చేతంటే మనం సరిగా వాడాల్సినటువంటి వాటిని దుర్వినియోగం చేస్తున్నాం, కానీ సమయం అంతా వాటికే పాడైపోతుంది.
Now you tell me, is this not true in our lives?
ఇప్పుడు చెప్పండి, ఇది మన జీవితాల్లో వాస్తవం కాదా?
How many times we allocate to read the word of God?
ఎన్నిసార్లు దేవుని వాక్యం చదవాలని, ఎంత సమయం దేవుని వాక్యం చదివేదానికి కొరకే కేటాయించాడు?
ఎంత సమయం? Maybe fifteen or twenty minutes, sometimes half an hour.
పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, కొన్నిసార్లు అరగంట.
But all these five
అయితే ఈ ఐదు సంగతులు
hours and hours and hours, and sometimes you say time ఇరవై నాలుగు గంటలు తక్కువ వచ్చింది, ఎక్కువ ఉంటే బాగుంది.
గంటల తరబడి గంటల తరబడి చదువుతుంటాం. ఇరవై నాలుగు గంటలు సరిపోలేదంట కొన్నిసార్లు.
We praise God. God wants to divert our attention, talents and treasure to feed upon the green patches, which is His word.
ఆ దేవునికి స్తోత్రము. దేవుడు మనకున్నటువంటి తలాంతులను, మన గమనమును అంతటిని కూడా ఈ పచ్చిక చోట్లనేటువంటి దేవుని వాక్యం వైపు మళ్లించగోరుతున్నాడు.
ఉదాహరణకు చెప్తాను.